చెప్పి మానవులకు తెలియజేస్తున్నమాట. మరి అదేవిధంగా మానవులందరూ కూడా కలిసి ఈ భూలోకంలో సతీశ్వరుడని, భక్తుల బాధ తొలగించేవాడని, శ్రీమన్నారాయణ అని చెప్పి ఇదే విధంగా పరనామాలతో మన స్వామి వారిని అందుకునేవాడు. ఎవరైనా డబ్బు ఉన్న వాళ్ళు ఈ యొక్క వ్రతం చేసిన సమయంలో ఎవరైనా డబ్బు లేని వాళ్ళు వచ్చి కథ వింటే కూడా పుణ్య ప్రాప్తి.
Hello, hi all, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. సో పొద్దు నుంచి వీడియో స్టార్ట్ చేద్దాం చేద్దాం అని ఫుల్ బిజీ అనమాట. పక్కింట్లో పూజ జరుగుతుంది, మ్యారేజ్ అయింది ఉన్నాం. సో వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతుంది, వెళ్ళొచ్చు అనమాట. సో మనం వెళ్తున్నాం పూణేకి. ఎస్, సడన్గా పూణేకి వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఏంటి అనేది చెప్తాను. మీకు తెలుసా, ఇవి వేయించి కానీ ఉడకబెట్టి కానీ తింటే చాలా బాగుంటాయి. అవి మనకి అవ్వండి మన పనస గింజలు. సో నేను వేయించాను, కొంతమంది ఏమో కాలుస్తారు. సో చాయ్ పెట్టేసుకున్నాను, నేను ఫంక్షన్కి వెళ్ళి అక్కడే తిన్నాను అనమాట. సో ప్రజెంట్ చాయ్ పెట్టేస్తాను. తర్వాత ఏంటంటే రైస్ ఈవినింగ్ కూడా ఇందాకే పెట్టేస్తాను, సరిపోద్ది మాకు ఇది. ఎగ్ కర్రీ చేస్తాను శేఖర్కి, నేను పిల్లలు ఫంక్షన్లో తిన్నాం. అలాగే ఒక చపాతీ ఉండింది, కర్డ్స్ నిన్న అన్న తెచ్చిన ఈ నాకు చాలా ఇష్టం కారం అన్నమాట. ఈ డ్రెస్ అవుట్ ఆఫ్ స్టోరేజ్ అయిపోయింది. ఈ డ్రెస్ ప్రజెంట్ లేదండి. చాలామంది అడుగుతున్నారు, I'm sorry అండి, వీడియోలు చూసి కూడా తిడతా ఉన్నాను నన్ను, ముందు వేసుకున్న డ్రెస్ లింక్ ఇమ్మని. ఇందులో మస్టర్డ్ ఎల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మన వీడియో చూసాక అది అసలు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి డ్రెస్. ఫుల్ హ్యాపీ అనిపించింది. బట్ నాకేం యూజ్ లేదు, ఎందుకంటే నాకు అమెజాన్లో అదొకటి ఉంటుంది మనకి లింక్స్ క్రియేట్ చేసి, అది నాకు లేదన్నమాట. అంటే అన్నయ్య అటుకులు తెచ్చాడు, ఇవి పట్టుకెళ్ళాలి అక్కడికి, ఎందుకంటే మనం వెళ్ళేదే బయటికి వెళ్తున్నాం. సో బయట తినడానికి కష్టమైద్ది కదా, ఎవ్రీ టైం ఆపి ఫుడ్ తినలేం. సో అట్లా కొంచెం బడ్జెట్ అవుద్ది, మన టేస్ట్ తగ్గట్టుగా అటుకులు పోసుకొచ్చాడు, మా అక్క పోసింది. తర్వాత కార 3 ప్యాకెట్స్ తెచ్చాడు. ఇది పక్కింటికి వాయినానికి వెళ్తే వాళ్ళు కరెక్ట్ సైజుని బట్టి ఇలా మా లక్ష్మక్క వాళ్ళు ఇచ్చిన గాజులు వాయనం. సిర అయితే అద్దరిపోయింది తెలుసా అండి, అక్కడ చాలా బాగా కుదిరింది. చాలా రోజుల తర్వాత నాకు సిరా నచ్చింది. తర్వాత వచ్చేటప్పుడు అన్నయ్య కొత్త చట్నీలు పట్టుకొచ్చాడు, మా రమక్క పెట్టింది. అంటే వెళ్ళింది మా పెద్దనే వాళ్ళ ఇంటికి. సో వాళ్ళకి నాకు మామిడికాయ ఒక పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సో ఇది టొమాటో పచ్చడి. మా అత్తమ్మ లాగానే మా అక్క మంచిగా పెట్టుద్ది తొక్కులు, ఇంకో తొక్కు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవాళ గుడ్ ఫ్రైడే అంట. సో ఓకే, ఏంటిదిరా
ఈ చిన్న చిన్న బెల్లు చేసి
ఈ పలా కూడా చిన్న చిన్న చేయమంటున్నారా నన్ను?
అమ్మ నువ్వు అసలు అలా వేసేసినావు కదా, పలిపోతే ఇట్లా చిన్న నాకు కూడా.
చేసి నరకండి. హాయ్ చెప్పు మరి.
హాయ్.
తేజు హాయ్ చెప్పు.
హాయ్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే కలిసి ఉంటారు. ఇటు చేసేస్తా
ఇంకోటి.
పరిస్థితి. 2-3 రోజులే బట్టలు ఎక్కడికి వెళ్తా అంటే ఇట్లా ఒక్కో రోజు 3-4 సార్లు వాషింగ్ మిషన్ ఆన్ చేయాలి.
సో ఎస్, బయట సెంట్రల్ డ్రైనేజ్కి కనెక్షన్ ఇస్తా ఉన్నారు, అదే వర్క్ జరుగుతుంది. శేఖర్ బయట ఉన్నాడు. ఇవన్నీ ఎందుకు ఇక్కడ ఉన్నాయంటే ఇవి మనం సర్దుకోవాలి ఇవన్నీ బ్యాగ్లో. ఎందుకు వెళ్తున్నామంటే ఇదివరకు మనం కాళుబాయి టెంపుల్కి వెళ్ళాం, గుర్తుందా నీకు? సో అక్కడ ఆ అమ్మవారి దర్శనానికి మా అన్నయ్యలు మేము కలిసి వెళ్తున్నాం. మీ చేతులు ఎట్లున్నాయి అంతా డ్రెస్ ఖరాబ్ కానీ నీకు ఏమైంది మమ్మీ? రితు ఏందమ్మా? దా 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 ఓమదాయే. ఇంతవరకు ఇందాక ఇష్టం బయట ఏబిసిడీలు ఉన్నాయి అన్నీ ఆడ పడుకుని మంచిగా. వద్దు నాన్న, అదంతా ప్లాస్టిక్ నోట్లో వేసుకోకండి. తేజు ఒరే నోట్లో వేసుకో. ఎక్కడ ఏరుకొస్తున్నారు? మీ ఇంట్లోయా? ఏరుక రాకురి, బయట అంత గలీజు. సో ఏంటంటే ఇదివరకు ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం గుట్టపైకి చెప్పాను కదా. సో అక్కడ లాస్ట్ ఇయర్ వెళ్ళాము. సో ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అందరం అన్నయ్య మేము అనుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. అన్నయ్య మా కింద అన్నయ్య మా చిన్న అన్నయ్య మేము అందరం అనుకొని వెళ్తూ ఉన్నాం. సో అందుకే సడన్గా పూణేకి వెళ్తున్నాం, ఇదే రీజన్, ఇంకేం లేదు. అలాగే నన్ను చూడడానికి రాలేదు కదా, మా అక్క అమ్మతో గొడవ పెట్టుకుంటాను, చూద్దురు. చాలామంది అడుగుతారు ఎందుకు మీ అక్క అమ్మ రాదు, ఎందుకు మీ అక్క అమ్మ రాదని. సో అంతే, వాళ్ళు రారు, సో వాళ్ళతో కూడా గొడవ పెట్టేసుకుందాం. సో ఇది చాయ్, ఇది అనేది తెచ్చిన కార. డైట్ చేసిన రోజులు వీటిని చాలా మిస్ అయ్యాను. ఇప్పుడు వీటిని తిని బరువు పెరుగుతాం, సింపుల్ కదా. నేను డీప్ థింక్ అనే ఛానల్ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాను, బాగా అనిపిస్తాయి. రీతు ఇంకా పడుకునే ఉన్నాడు, ఈలోపు నేను బట్టలు సర్దాలి. యాక్చువల్లీ అమెజాన్ నుంచి చాలా చెప్పాను కదా, 5000 వరకు ఆర్డర్ చేశాను ఓన్గా నాకు నేనే. సో ఇవి పట్టుకుపోతాను పోయేటప్పుడు, ఇది ఒకటి రీప్లేస్ చేస్తాను అనమాట. సో ఈ డ్రెస్సెస్ వెళ్ళేటప్పుడు పట్టుకుపోవాలి బయటికి వేసుకోవడానికి. ఇది ఒక డ్రెస్సు, ఇది ఒక డ్రెస్సు, ఇందులో ఒకటి రీప్లేస్ అండ్ ఇంకో డ్రెస్ ఉంది. ఒరే ఐస్ క్రీమ్ చూపి తమ్ముడు.
తేజు ఇటు చూడు, తేజు ఇటురా. నాకు ఎందుకు తెచ్చావు? నాకు మ్యాంగో ఐస్ క్రీమ్ తేవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మిగతా నా ఎరా నా ఏరున్నాయి.
ఇగో గిన్నెలు ఉన్నాయి కొన్ని, మిగతా నీ కావు, నీది ఒకటి, వాంది ఒకటి, ఒకటి నాది. నేను కూడా ఏం తినలే, నాకు ఆకలి అవుతుంది.
అమ్మా అమ్మ, ఒకసారి ఆగమ్మా, ఆ బాటిల్ అలా మసిని.
కానీ లోపల పెట్టుకో. లాల మమ్మీ వాళ్ళ ఇంటికాడ, లాల మమ్మీ వాళ్ళ ఇంటికాడ.
అమ్మ, ఇదేమో కెమికల్స్ లా ఉన్నాయి.
కెమికల్స్ కాదురా, లైటింగ్. ఇగో ఇటు చూడు.
బాలేగున్నాయి అమ్మా.
వాటి బ్యాగ్లో పెట్టుకో, మళ్ళీ మర్చిపోతా.
అమ్మ, నేను బజ్జున యాక్టింగ్ చేద్దాం, నమ్మురు బజ్జున్నారు. సరే అబ్బా, డాడీ ఉంటా.
పండరా డాడీ, నువ్వు వచ్చినట్టు యాక్ట్ చేయకుంటే వీడు పడుకోడు.
బజ్జున డాడీ.
సో మొత్తానికి అయితే pune రీచ్ అయిపోయాం. యాక్చువల్ ఏమైందంటే నేను అమ్మని యాక్చువల్ ఎక్కడ షూట్ చేయలేదు. వెళ్ళానా, వెళ్ళేసరికి అమ్మ కొంచెం క్లీన్ చేసింది ఇల్లు. ఇంతకు ముందంటే నేను మంత్లీ అట్లా వెళ్ళేదాన్ని కదా, మంత్లీ వన్స్ అట్లా వెళ్ళేదాన్ని ఎల్ఐజీలో ఉన్నప్పుడు. ఇప్పుడు వెళ్ళడం చాలా తగ్గింది. I think నేను లాస్ట్ ఇయర్ ఏమో వెళ్ళి ఉంటాను. ఇంక ఇప్పుడు వెళ్ళి ఉండేటట్టుగా కూడా లేదు, వాటర్ రావడం లేదు, ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఏదైనా ఇంపార్టెంట్ ఉంటేనే వెళ్తా అనమాట. సో అమ్మ వెళ్ళే వరకు కొంచెం ఇల్లు క్లీన్ చేసి పెట్టింది. ఈ బ్రిడ్జ్ 7 ఇయర్స్ నుంచి వర్క్ అవుతూ ఉంది. తేజువాడు పుట్టినాక 1 ఇయర్ నుంచి వర్క్ నడుస్తుందండి. రీసెంట్గా ఓపెన్ అయిందంట. ఇది ఎప్పుడు వచ్చినా లేకపోతే తిరిగి తిరిగి వెళ్ళడం అయ్యేది. కానీ బాగా అనిపించిందండి చాలా రోజుల తర్వాత. అది ఎలా ఉన్నా మా నాన్నతో ఉన్న ఇల్లు కాబట్టి నాకు అక్కడికి వెళ్తే మా నాన్న మా అమ్మ వాళ్ళతో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇది మా ఇల్లు, మమ్మీ షాప్లో ఉండింది, మేము ఇంట్లోకి వచ్చాం. సో ఇట్లా అయిపోయింది. అమ్మ షాప్ తప్ప ఇల్లు చూసుకోదు, వచ్చి పడుకోవడం, మళ్ళీ షాప్లోకి వెళ్ళడం. సో గోడలు చూసారు అట్లా అయిపోయి పాత ఇల్లు అనిపించింది, అయిపోయింది. సో అందుకనే నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు మా ఇంట్లో. సో తర్వాత ఏంటంటే ఆ రోజు ఈవినింగ్ చాలా ఎండలు కొడుతున్నాయండి. సో ఆ రోజు ఈవినింగ్ ఏమంటే బయటికి వెళ్ళాము. అంటే హడప్సర్కి వచ్చాక నేను బయట తిరగకుండా ఉంటానా, జర్నీ జన్మభూమి అన్నమాట నాకు. నేను పుట్టి అప్ టు నా 6th class వరకు నేను హడప్సర్లోనే ఉన్నాను అనమాట. సో అట్లా బాగా ఇష్టం నాకు అక్కడ, ఎందుకో తెలియదు, చాలా ఇష్టం. సో బయటికి వెళ్ళాము, ఎందుకంటే ఊరికే ఆడ తిరుగుదామని చెప్పేసి. సో మా అన్నయ్య వాళ్ళు ఇంకా లేరు, అన్నయ్య వాళ్ళు ఈవినింగ్ వస్తారు.
సో వాళ్ళు ఇంకా బయటికి ఏదో పని మీద వెళ్ళారు. మా కిరణ్ బిజినెస్ ఇక్కడే కదా, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ కిరణ్ అన్నయ్య. సో మొత్తంగా హడప్సర్కి షాపింగ్కి వెళ్ళామన్నమాట. మనకి రోడ్ సైడ్ షాపింగ్ హడప్సర్లో చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కేపీహెచ్బీ ఇవన్నీ ఎన్ని ఉన్నా కూడా మా తులసిబాగ్కి మళ్ళీ దీనికి ఈక్వల్ కాదండి హడప్సర్ షాపింగ్ ఈక్వల్ ఏది కాదు. చీప్ అండ్ బెస్ట్లో మంచి మంచి ఐటమ్స్ హడప్సర్లో దొరుకుతాయి అన్నమాట. సో ముందైతే మంచిగా వెళ్ళగానే కూల్ పానీపూరి తిన్నాను. మన తెలుగు వాళ్ళే, వరంగల్ వాళ్ళన్నమాట. చాలాసార్లు చెప్పుకున్నాను, మనం ఏడాదికి ఒకసారి పోయినా ఇలా రెగ్యులర్ గిరాకీ మన గుర్తుపడతారనమాట. మీరు ఎప్పుడైనా కూల్ పానీపూరి టేస్ట్ చేశారా? ఖచ్చితంగా టేస్ట్ చేయండి. సో ఇంకా అక్కతోటి గొడవ ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే అక్క అసలు రాలేదు. నేను ఎల్లగా నాకు ఆపరేషన్ అయింది కదా, వచ్చేస్తుందేమో అని బీభత్సంగా ఊహించుకున్నా. బట్ మా అక్క ఏం రాలేదు, నెక్స్ట్ డే వచ్చిందనమాట. మమ్మీ అంటే కొంచెం బాధపడింది, ముక్కు ఇంకా సెట్ అవ్వలేదని చెప్పి. ఇది జరిగి 1 మంత్ అయిందండి. నేను ఎడిట్ చేసే వీడియోస్ కొంచెం బాగాలేక పెట్టలేదు ఈ మధ్య. బట్ ఇది జరిగి 1 మంత్ అయింది. బాగాలేకంటే హెల్త్ కాదు, ఏమో ఈ ఎండలకి పిల్లల హాలిడేస్లో ఇంట్లో ఉండి ఫోన్ ఒకరు టీవీ ఒకరు చూస్తూ ఉంటే ఎడిట్ చేయడానికి ఫోన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇద్దరు పడుకుంటే ఎడిట్ చేస్తాను అనమాట. సో అందుకే కొంచెం లేట్గా పెడతా ఉన్నాను ఈ వీడియోస్, కొంచెం కాదు చాలానే లేటు. సో మొత్తానికైతే షాపింగ్కి వెళ్ళాం. సో నా డ్రీమ్ అండి, ఓన్లీ మా అన్నయ్యలతో బయట తిరగడానికి మాత్రమే పూణేకి వచ్చాను. నా మమ్మీ చూడ్డానికి కాదు, మా అక్కని చూడడానికి కాదు. సో ఎప్పుడో నా పెళ్ళి కాకముందు మా అన్నయ్యలు, మా డాడీ, మమ్మీ అందరం కలిసి వెళ్ళినామంటే మళ్ళీ మా ఇద్దరు అన్నయ్యలతో కలిసి వెళ్ళడం, కలిసి వెళ్ళడానికి ఛాన్స్ వచ్చింది. చెప్పలేం రేపటి రోజు ఏది ఎట్లా ఉంటుందో తెలియదు. సో ప్రజెంట్ బతుకుతున్న క్షణాన్ని మనం ఎంజాయ్ చేయాలని నేను అనుకుంటాను అనమాట. సో అట్లా ఎట్లనో శేఖర్ని ఒప్పించి వచ్చాను అనమాట. నేను, శేఖర్, పిల్లలు. చూడండి శేఖర్ కూడా చాలా ఎక్కువ ఇష్టం. శేఖర్ అయితే ఇంకా మొత్తం వరకు నేనే వెళ్ళట్లేదంటే శేఖర్ ఇంకా మొత్తానికి పోవడమే బంద్ అయిపోయింది. ఎందుకంటే ఇల్లు కరెక్ట్గా లేదు, వాటర్ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ నేను.